సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 64వ అధ్యాయము. దధిముఖుడు వానరులను అడ్డుకోవడం చూసి అందరూ హనుమంతుని వద్దకు వెళ్లారు. హనుమా, మేము ఈ వనంలో మధువును సేవించడానికి ప్రయత్నిస్తుంటే ఈ దధిముఖుడు అడ్డుకుంటున్నాడు అని అన్నారు. హనుమంతుడు వానరులను చూసి ఇలా అన్నాడు, మీరు ఎవరికీ భయపడకండి, మీ ఇష్టం వచ్చినట్లు ఈ మధువనంలో మధువును సేవించండి. మీకు ఎవరైనా అడ్డు చెబితే నేను వాళ్లను అదుపు చేస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్న అంగదుడు చాలా సంతోషించాడు. మీరందరూ ఈ మధువనంలో సేకరింపబడిన మధువును తనివి తీరా తాగండి. మన హనుమంతుడు మనం చేయలేని కార్యమును సాధించుకుని వచ్చాడు. ఈ సంతోష సమయంలో మీరేం చేసినా ఏమీ అనను. ఇక్కడ మధువును తాగడం మనం చేయకూడని పని అయినా హనుమంతుడు చెప్పాడు కాబట్టి మనం చేద్దాము అని అనుజ్ఞ ఇచ్చాడు. ఆ మాటలు విన్న వానరములు అంగదుడిని అభినందించారు. అందరూ మధువనంలో ఉన్న మధువును తాగడానికి ఉద్యమించారు. యథేచ్ఛగా మధువును సేవించారు. ఫలములను తిన్నారు. అడ్డం వచ్చిన వనపాలకులను చావచితక కొట్టారు. కుండలతో మధువును సేవించారు. అందరూ మత్తులో తూలు తూగుతున్నారు. అసలే వానరులు, పైగా మధువును సేవించారు. తాగినంత తాగి మిగిలినది పారపోస్తున్నారు. కొందరు పానపాత్రలను చేతబట్టుకుని తాగుతూ మధువుని ఒకరి మీద ఒకరు పోసుకుంటున్నారు. అందరికీ మత్తు బాగా తలకెక్కింది. మత్తులో తూలుతూగుతున్నారు. కొంతమంది చెట్ల కింద పడుకున్నారు. మరికొంతమంది చెట్ల మొదట్లో కూర్చుని మత్తులో జోగుతున్నారు. కొంతమంది ఒకరిని ఒకరు తోసుకుంటూ నడుస్తున్నారు. కొందరు పెద్దగా అరుస్తున్నారు. కొంతమంది ఈలలు వేస్తున్నారు. మరికొంతమంది అలాగే ఎక్కడ ఉంటే అక్కడ నేల మీద పడిపోయి జోగుతున్నారు. మరికొందరు తాము వనపాలకులను ఎలా కొట్టింది ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఆనందిస్తున్నారు. కొంతమంది మత్తులో ఏం చేస్తున్నారో తెలియకుండా వికృతమైన పనులు చేస్తున్నారు. వానరులు ఇలా మధువనంను ధ్వంసం చేస్తుంటే వానరముల ఆగడములు భరించలేక వనపాలకులు తలుక దిక్కుకు పారిపోయారు. ఈ వానరులు వాళ్లను తరిమి పట్టుకొని కొట్టి ఈడ్చి మూలమూలలకు తోసేశారు. ఈ వనపాలకులందరూ దధిముఖుని వద్దకు పోయి తమ గోడు వెళ్లబోసుకున్నారు. వానరముల ఆగడములన్నీ వివరంగా చెప్పారు. హనుమంతుని అనుమతితో వానరములు మధువనమును పాడు చేశారు. అడ్డం వెళ్లిన మా అందర్నీ తన్నారు, కొట్టారు, నేల మీద పడేసి ఈడ్చారు అని దధిముఖునితో మొరపెట్టుకున్నారు. అప్పటికే వానరములతో తన్నులు తిన్న దధిముఖుడు వారిని ఓదార్చాడు. ఈసారి అందరూ మూకుమ్మడిగా పోయి వానరములను అడ్డుకుందాము అని అనుకున్నారు. అందరూ మరలా మధువనమునకు వెళ్లారు. వారందరూ చేతికి అందిన తాటి చెట్లను, మద్ది చెట్లను, వాటి కొమ్మలను, రాళ్లను పట్టుకుని హనుమంతుడు మొదలగు వానరముల వద్దకు వెళ్లారు. దధిముఖుడు వనపాలకులందరూ హనుమంతుడు మొదలగు వానరములను చుట్టుముట్టారు. హనుమంతుడు మొదలగు వానరములు దధిముఖుడు మొదలగు వనపాలకులను ఎదిరించడానికి సిద్ధమయ్యారు. ఆ దధిముఖుడు సుగ్రీవుని మేనమామ అయినా లెక్క చేయకుండా అంగదుడు దధిముఖుడిని తన అరచేతితో కొట్టాడు.
బాగా మధువు తాగి మత్తులో ఉన్న అంగదుడు దధిముఖుడిని నేల మీద పాడేసి ఈడ్చాడు. అంగదుడు కొట్టిన దెబ్బలకు దధిముఖుని ఎముకలన్నీ విరిగిపోయాయి. శరీరమంతా రక్తంతో తడిసిపోయింది. దధిముఖుడు మూర్చిపోయాడు. కానీ వెంటనే తేరుకున్నాడు. ఇప్పటిదాకా అంగదుడు యువరాజు అని ఉపేక్షించాడు దధిముఖుడు. ఇంకా తప్పలేదు. అక్కడి నుండి తప్పించుకుని ఒక రహస్య ప్రదేశమునకు తన వనపాలకులతో వెళ్ళాడు. వారితో ఇలా అన్నాడు, ఈ వానరులను మనమేమీ చేయలేము. వీరిని ఇలాగే ఉండని మనమందరము సుగ్రీవుని వద్దకు పోదాము. అంగదుని నాయకత్వంలో ఈ వానరములు చేసిన ఆగడాలన్నీ సుగ్రీవునికి చెబుతాము. అప్పుడు సుగ్రీవుడు కోపించి అందరికీ మరణదండన విధిస్తాడు. ఎందుకంటే సుగ్రీవునకు ఈ మధువనం అంటే ఎంతో ఇష్టము. ఈ మధువనమును సుగ్రీవునికి తన తాత తండ్రుల నుండి సంక్రమించింది. దీనిని ఎవరు పాడు చేసినా సహించలేడు. ఈ మధువనమును పాడు చేస్తున్న వానరులకు ఆయువు మూడింది. సుగ్రీవుని చేతిలో వీరందరికీ మరణదండన తప్పదు. అప్పుడు మన కోపము చల్లారుతుంది అని పలికాడు దధిముఖుడు. తరువాత దధిముఖుడు ఆకాశంలో ఎగురుతూ సుగ్రీవుడుండే చోటుకు వెళ్ళాడు. అక్కడ రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు కూర్చుని ఉన్నారు. దధిముఖుడు వారి ముందు వాలాడు. వారికి నమస్కారం చేశాడు. సుగ్రీవుని పాదాలపై పడ్డాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 64వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.